రామనాథం గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు లఘువర్పు వెంకటేశ్వర గారు పూజా కార్యక్రమంలో నిర్వహించుకున్నటువంటి టెంకాయలు మొత్తం వారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
వచ్చే సంవత్సరం ఇంకా రెండు బస్తాలు రావాలండి, పైకి రావాలండి.
రాబోయే సంవత్సరంలో టెంకాయలు కాదండి, మీ తండ్రి గారి జ్ఞాపకార్థం బహుమతి, ప్రథమ బహుమతి లక్ష రూపాయల వరకు మీకు అవకాశం ఉంది.
లక్ష
ఏడవ బహుమతి ఆరు వేల రూపాయలు, ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని పసుపులేటి పూర్ణయ్య గారు, సొసైటీ ప్రెసిడెంట్ గారు, పిఐసిఎస్ అధ్యక్షులు బహుమతులు బహుకరిస్తున్నారండి. విజేతలు రావాలి. మొదటి బహుమతి విజేత ఉన్నారా? ఆర్కే బుల్స్ ఉన్నారండి? ఆర్కే బుల్స్ వారు రావాలండి. మొదటి బహుమతి విజేత రావాలి. రెండవ బహుమతి విజేత ఉన్నారు వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు. మూడవ బహుమతి విజేత సంపట వీరబ్రహ్మనాయుడు గారు. నాలుగో బహుమతి విజేత తనపతి రవిశంకర్ రెడ్డి గారు, పుమాగులూరు. ఐదో బహుమతి విజేత ముక్కపాటి హనుమంతరావు చౌదరి గారు, మాసవరం.
ముక్కుపాటి
ఆరో బహుమతి విజేత సిద్ధి మల్లేశ్వరి గారు, మరివేముల.
సిద్ధి
ఏడో బహుమతి విజేత రాయంకి రామారావు గారు, చర్లగుడిపాడు. వారంతా కూడా రావాలి మీ బహుమతులు స్వీకరించడానికి. అవన్నీ పైన పెట్టన్నా, అన్నా అవన్నీ పైన పెట్టు. ఆర్కే బుల్స్ వారు రావాలండి. బహుమతి బహుకరణ కార్యక్రమం జరుగుతుంది, స్వీకరించడానికి రావాలి.
వస్తున్నారు వస్తున్నారు.
విజేతలు ఏడుగురు కూడా వచ్చి త్వరగా మీ బహుమతులను స్వీకరించాలి. అట్లా పోటీ అయిపోయిన అనంతరం వెంటనే బహుమతులు బహుకరిస్తున్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉన్నారు. స్టార్ట్ చేద్దామా వేణు? స్టార్ట్ చేద్దామా? వచ్చారు, రండి కూర్చోండి.
పెట్టాంజి గారు.
ఓకేనా? మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు పుసులూరి రామకోటయ్య గారి జ్ఞాపకార్థం, మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పుసులూరి రామయ్య గారు, నీటి సంఘం చైర్మన్ గారు బహుకరిస్తున్నారు. క్లాప్స్ కట్టాలి. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ ఆ జత.
పుసులూరి రామయ్య గారు నీటి సంఘం చైర్మన్ గారు పెద్దలు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు మొత్తాన్ని క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
పూర్ణ గారు, పూర్ణ గారు.
Okay sir, thank you. ఈ బహుమతి ఈ బహుమతి బహుకరించినటువంటి పుసులూరి రామయ్య గారు గౌరవ నీటి సంఘం చైర్మన్ గారిని సత్కరించవలసిందిగా కమిటీ పెద్దలు కమిటీ పెద్దలు ముక్కపాటి హనుమంతరావు గారిని, అదేవిధంగా మన్నెంపల్లి మన్నెంపల్లి వేణుగోపాలరావు గారిని ఆహ్వానిస్తున్నాము. వారిద్దరు కూడా కమిటీ పెద్దలు పెద్దలను సత్కరిస్తారు. గెల్లు మన్నెంపల్లి వేణు గారు, వేణుగోపాలరావు గారు, అదేవిధంగా ముక్కపాటి హనుమంతరావు గారు, వారిద్దరు కూడా గౌరవ పెద్దలు. పుసులూరి రామయ్య గారు నీటి సంఘం చైర్మన్ గారు వారిని సత్కరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా పెద్దలు. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు బహుకరించినటువంటి బహుమతి దాత. రెండో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని Shri Sathya Sai enterprises distributors for Indofil industries limited మరియు జిఎస్పి క్రాప్ సైన్స్ లిమిటెడ్ పిడుగురాళ్ల వారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. ఈ బహుమతి బహుకరించినటువంటి బహుమతి దాతకు సిరిసత్కారం అందజేయవలసిందిగా గుదే రామయ్య గారు, పుసులూరి బ్రహ్మయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. కావాలి పుసులూరి బ్రహ్మయ్య గారిని, గుదే రామయ్య గారిని, పుసులూరి బ్రహ్మం గారిని బహుమతి బహుకరించినటువంటి దాతకు సిరి సత్కారం నిర్వాహకుల తరఫున అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అటొకలు ఇటొకలు షీల్డ్ కూడా క్లాప్స్ కొట్టాలి గట్టిగా. రెండో బహుమతి దాతకు సిరి సత్కారం అందజేస్తున్నారు కమిటీ వారి తరఫున. మూడో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని గుదే సైదయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క భార్య సీతమ్మ గారు, మాసవరం మున్సూబ్ గారు, మాసవరం వారు పదిహేను వేల రూపాయలు. ముక్కపాటి పెదనాగభూషణం గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఏడుకొండల గారు పదిహేను వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్నవారు సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. క్లాప్స్.
మూడవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని గుదే సైదయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క భార్య సీతమ్మ గారు, మాసవరం మున్సిప్ గారు, ముక్కపాటి పెదపో నాగభూషణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఏడుకొండల గారు పదిహేను వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని సంపట వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు కైవసం చేసుకున్నారు. ఈ బహుమతిని బహుకరించినటువంటి దాతలు ఇద్దరికి శ్రీ సత్కారం. కొండారపల్లి పొన్నయ్య గారిని, మునగాల వెంకట్రావు గారిని ఆహ్వానిస్తున్నాము. సత్యం గారిని కూడా ఆహ్వానిస్తున్నాము. రావాలి, త్వరగా రావాలి. పెద్దలు ఉన్నారు, మీరు రాండి త్వరగా, టక్ టక్ అయిపోవాలి. ఇంకా బహుమతులు ఉన్నాయి.
రావట్లేదు, ఎక్కురా ఎక్కు ఎక్కు.
పుసులూరి సత్యం గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇంకోటి ఇంకోటి
తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో పుసులూరి సత్యం గారన్నా మునగా వెంకట్రావు గారన్న తెలియని వారు ఉండరు, తెలియని గ్రామం ఉండదు. అన్ని చోట్ల వెళ్ళి పెట్టారు. సత్యం గారు రావాలయ్యా.
మీకు వచ్చినాక ఉంటుంది, నవ్వుతారు.
బహుమతి ప్రదానం తర్వాత అందరూ కుర్రోళ్ళు అందరూ ఉండాలండి. పిట్ట అంజి గారు ఇచ్చే ఆతిథ్యాన్ని సేకరించాలి. అన్నా
నాలుగో నాలుగో బహుమతి, ఓకే, నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బుట్టి చంద్రశేఖర్ గారు, సన్నా ఫీలోన్ గారు, మాసవరం వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు తనుబోతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పు మాగులూరు, మల్లికర మండలం, బాపట్ల జిల్లా. భోజనం టోకెన్స్ అందజేస్తున్నారండి. తీసుకురావాలి ఒకసారి ఇక్కడికి స్టేజ్ దగ్గరికి తీసుకొచ్చి అందజేయాలి. నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బుట్టి చంద్రశేఖర్ గారు, సన్నా ఫిలోన్ గారు వారు బహుకరిస్తున్నారు. ఆ బహుమతిని కైవసం చేసుకున్నారు తనుబోతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఈ బహుమతి బహుకరించినటువంటి దాతకు శ్రీ సత్కారం అందజేయవలసిందిగా పుసులూరి రాంబాబు గారిని, లఘువరపు వెంకటేశ్వర గారిని, భవనం వెంకటేశ్వర గారిని ఆహ్వానిస్తున్నాము. రావాలి అసాన్.
చిన్నోడు, ఏయ్ చిన్నోడు, చిన్నోడు ఎటుండో? అందరూ వెళ్ళిపోతారు.
క్లాప్స్ కట్టాలు గట్టిగా బహుమతి దాతకు సిరి సత్కారం అందజేస్తున్నారు నిర్వాహకుల తరఫున. ఐదవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని Insecticides India Private Limited tractor brand distributors Venkata Srinivasa agencies Piduguralla వారు పదివేల రూపాయలు మరియు ముక్కపాటి రమణ కుమార్ గారు రాశి సీడ్స్ ఖమ్మం వారు పదివేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ బహుమతి కైవసం చేసుకున్న వారు ముక్కపాటి హనుమంతరావు సోదరి గారు, మాసవరం, మాసవరం మండలం, పల్నాడు జిల్లా. క్లాప్స్ కట్టాలి గట్టిగా. ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు ముక్కపాటి హనుమంతరావు సోదరి గారు, మాసవరం. ఈ బహుమతి బహుకరించినటువంటి దాతలకు సిరి సత్కారం. మన్నంపల్లి పిచ్చయ్య గారిని, సంక్రాంతి కొండల గారిని, గంటా మల్లయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. రావాలి. సంక్రాంతి కొండల గారు, గంటా మల్లయ్య గారిని, మన్నంపల్లి పిచ్చయ్య గారిని ఆహ్వానిస్తున్నాము.
ఇప్పుడు వెళ్ళిపోతావు నువ్వు ఇంకా వస్తుందా?
మరి ఇద్దరిని కూడా సత్కరించాలి.
పొడి రాళ్ళు పెడతావా ఏంది?
రండి రండి రండి.
ఎవరితోటి? ఆయనతో వెళ్ళిపోతావా? మళ్ళీ ఇంట్లో ఉంటావా?
ఇంకోటి శాల్వా షీల్డ్ ఇంకొకరికి ఇటు ఇటు ఈయన కూడా పెద్ద
పొద్దున ఉదయం వెళ్తాం ఉదయం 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 వెళ్తాం మేము.
ఆ రమణ గారికి, ముక్కపాటి రమణ గారు పదివేల రూపాయలు. Insecticides India Private Limited tractor brand Venkata Srinivasa agencies Piduguralla వారికి వారు పదివేల రూపాయలు, ఇద్దరు కలిపి ఇరవై వేల రూపాయలు బహుకరించినందుకు వారి శిర సత్కారం వారి ఇద్దరికి కూడా. ఓకే. ఆరో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని Karthikeya seeds private limited Hyderabad, Vivek seeds Hyderabad distributor Shri Vijayalakshmi seeds proprietor Rayapati Narasimharao గారు పిడుగురాల వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా. ఆరో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల వారు కైవసం చేసుకున్నారు. ఈ బహుమతి బహుకరించినటువంటి శ్రీ విజయలక్ష్మి సీడ్స్ ప్రొపరేటర్ రాయపాటి నరసింహారావు గారు పిడుగురాల వారికి శ్రీ సత్కారం. ఏదుల వీరేశ్వరరావు గారిని, తెలుగు పండిట్ ఉదయ వెంకటేశ్వర గారిని, పుసులూరు బ్రహ్మయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. రావాలి, త్వరగా రావాలి పుసులూరు బ్రహ్మయ్య గారు.
రాయపాటి నరసింహారావు గారు, శ్రీ విజయలక్ష్మి సీడ్స్ ప్రొపరేటర్ పిడుగురాల వారికి శ్రీ సత్కారం అందజేస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా ఒకసారి. ఏడో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని పసుపులేటి పూర్ణయ్య గారు, సొసైటీ ప్రెసిడెంట్ గారు మాచవరం వారు బహుకరిస్తున్నారు. ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు రాయింకి రామారావు గారు, శర్లగుడిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా రావాలి. ఈ బహుమతి పసుపులేటి పూర్ణయ్య గారు, సొసైటీ ప్రెసిడెంట్ గారు మాచవరం వారు బహుకరిస్తున్నారు. వారు చేతుల మీదుగా బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పసుపులేటి పూర్ణయ్య గారు, సొసైటీ ప్రెసిడెంట్ గారు మాచవరం వారు ఆవుల సాంబా గారిని, ముక్కపాటి హనుమంతరావు గారిని, పిట్టంజి గారిని, ఆవుల సాంబా గారిని, పెద్దల పసుపులేటి పూర్ణయ్య గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పిట్టంజి గారు next. Okay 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 Gude Narasimharao గారు. ఓకే. అదేవిధంగా ఇంతటితో బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం పూర్తయింది. ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, గోపయ్య స్వామి వారి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా కమిటీ వారి గ్రామ పెద్దల యొక్క అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరించినటువంటి తంగడి హసన్ గారు, రఘునాథపాలెం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, యువకుడు, ఉత్సాహవంతుడు, వారిని సత్కరించారు. వారి యొక్క కమిటీ వారి యొక్క సత్కారాన్ని స్వీకరించాలి. ఎవరు? నరేంద్ర గారు, నరసింహారావు గారు ఇద్దరు. ఓకే. పిల్లలమారి వెంకటేష్ గారు, ఏదుల నరసింహారావు గారు, ఆ వేణు గారు, మీరు కూడా అంట క్లాప్స్ కట్టాలి. తంగడి హసన్ గారికి శ్రీ సత్కారం. యంగ్ అండ్ డైమిక్ యాంకర్ గారు, ఆ తంగడి హసన్ గారు రాబోయే కాలంలో రాబోయే పశు పోషకులు, అదేవిధంగా పశు ప్రదర్శన నిర్వాహకులు, అదేవిధంగా ఈ మాస్వరంలో కూడా ఒక మీ ప్రోగ్రాం ఏర్పాటు చేయాలి. డ్రామా, నాటిక, సాంఘిక నాటక ప్రదర్శన, యాక్టర్.
ఇప్పుడు దుర్గి దుర్గి వాస్తవ్యులు గోడా శ్రీనివాసరావు గారికి కమిటీ తరపున సత్కరిస్తున్నారు. కమిటీ కుర్రోళ్ళ దుర్గి వాస్తవ్యులు
అరే నమస్కారం. అయిపోయి బాధ అవుతుంది. అరే అస్సాం తీసుకో.
గోడా శ్రీనివాసరావు గారిని సత్కరించాల్సిందిగా వేణు చరణ్ కిరణ్ నీలమ్మ కిరణ్ నేను గురు ఉదయ కిరణ్ కుమార్ స్టేజ్ మీద రాసిందిగా కోరుచున్నా. ఈ యొక్క చిరు సత్కారాన్ని స్వీకరించాల్సిందిగా గోడా శ్రీనివాసరావు కోరుచున్నా. క్లాప్స్ కొట్టాలి. మన్నెంపల్లి గోపి, మన్నెంపల్లి గోపి ఎక్కడున్నా స్టేజ్ మీదకి రాసిందిగా కోరుచున్నా.
Farmer Junction హరిని, హరి ఒంగోలు బుల్స్ని.
కూడా శ్రీనివాసరావు గారు సీనియర్ యాంకర్ గారు, దుర్గి పశు ప్రదర్శన నిర్వాహక కమిటీ సభ్యులు. క్లాప్స్ కొట్టాలి ఒక్కసారి చప్పట్లు. YouTube channels Farmer Junction, మన ఒంగోలు గిత్తలు, బాజిరెడ్డి తొలిసారిగా మాసవరాన్ని మహారాష్ట్ర వరకు పరిచయం చేసినటువంటి YouTube channel
Hari go go.
ఎక్కండి ఎక్కండి మీరు కూడా ఎక్కండి.
నేను నైట్ డ్రెస్ లో ఉన్నా సార్. నేనే
ఉదయ నరేంద్ర గారు అలియాస్ మోడీ గారిని, నరేంద్ర గారు ఈ రోజు యాభై ఏడు వేల ఎనిమిది వందల రూపాయల శాలరీ పడ్డాయండి. ఉదయ నరేంద్ర గారు. గంటా శివ గారు పైకి రావాలండి. గంటా శివ గారు వేదిక పైకి రావాలి. గంటా శివ గారు స్పీడ్ చేస్తుండు. పిట్టాంజీ గారు ఎలా అంటే త్వరగా
బాజిరెడ్డి ఛానల్స్, బాజిరెడ్డి రైతు ఛానల్ వారికి సిరి సత్కారం. పిట్టాంజి గారు, నరేంద్ర మోడీ గారు, కార్తికేయ సీడ్స్ అంజి గారు, అదేవిధంగా పనంగోలు గిత్తలు
అన్నా ఆగాగు.
సందీప్, అదేవిధంగా చాలా బ్రహ్మాండంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా లైటింగ్ అండ్ సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసినటువంటి గంటా కోటేశ్వరరావు గారికి, శాసనాల లక్ష్మీనారాయణ గారికి వారికి కూడా సత్కారం రావాలి. మీరు కూడా ఒకసారి గంటా కోటేశ్వరరావు గారి తరఫున, శాసనాల లక్ష్మీనారాయణ గారి తరఫున lighting and decoration, sound system ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నటువంటి వారికి కూడా శ్రీ సత్కారం. గంటా మణేంద్ర స్వామి ఆర్గనైజర్ వారికి కూడా శ్రీ సత్కారం. ఇంకా రాబోయే సంవత్సరం ఇంకా మీరు తగ్గించి పెట్టాలి గ్రామంలో కాబట్టి. అది ఇప్పుడు కొంత అమౌంట్ తీసుకున్నా కానీ రాబోయేసరికి ఇంకా ఫ్రీగా చేయాలి మీరు. రండి సంక్రాంతి పండగకి వారిని సత్కరి
లైటింగ్ ఆర్గనైజర్ గంటా మహేంద్ర స్వామి గారిని సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేసినటువంటి గంటా కోటేశ్వరరావు గారు అండ్ శాసన లక్ష్మీనారాయణ గారు వారి టీంకి కృతజ్ఞతలు తెలియజేస్తూ నిర్వాహకులు శ్రీ సత్కారాన్ని అందజేశారు. Claps. Okay, thank you. Police వారికి కూడా శ్రీ సత్కారం. రండి సార్,
రానండి రెడ్డి గారు, స్టేజ్ ఎక్కాలండి.
రండి ఇద్దరికి.
రెడ్డి గారు.
ఈరోజు మన్నంపల్లి శ్రీనివాసరావు గారు, ఎందుకంటే ఒకనొక టైంలో కంట్రోల్ కానప్పుడు వారు ఎంతో సహకరించి ఎప్పటికప్పుడు ల్యాండ్ ఆర్డర్ కాపాడటానికి చేసిన పోలీసు వారికి కూడా శ్రీ సత్కారం పెద్దల తరఫున. క్లోజ్.
Farmer Junction Hari Hari Hari
Hari Ongole bulls
అయిపోయింది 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 అన్న అన్నా అయిపోయింది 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 ఆ, అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా? ఓకే. కమిటీ సభ్యులంతా టీం అంతా గ్రూప్ ఫోటో. యూత్ వారంతా కాకతీయ సోదరి యూత్ వారు ఎంతో శ్రమించి
మా కమిటీ కుర్రలు యూత్ మొత్తం స్టేజ్ ఎక్కాలి.
సుమారుగా ఒక నెల రోజుల పాటు ఈ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయాలని ఎప్పటికప్పుడు అంచనాలు వేసుకుని ఎలా ఏ విధంగా నిర్వహిస్తే మనం సక్సెస్ అవుతామని పెద్దల సలహా సూచనలు తీసుకొని తొలిసారైనప్పటికీ కూడా చాలా బ్రహ్మాండంగా పోటీలు నిర్వహించినటువంటి ఘనత ఈ టీంది. ఉత్సాహంగా రాబోయే సంవత్సరంలో కూడా వారి యొక్క ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపేశ్వరం వారి యొక్క ఆశీస్సులతో రాబోయే సంవత్సరంలో కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి పోటీ ఉంటుంది. వారికి రాబోయే సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆ నిర్వహించే నిర్వాహకులకి బహుమతి దాతలందరికీ కూడా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపేశ్వరం వారి యొక్క ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాము. పుసులూరి సత్యం గారిని రావాలి, కమిటీ టీం అంతా కూడా వెళ్ళాలి. గంటా శివ, రండి రండి. టెంపర్ మన్నంపల్లి గోపి.
అరే మన్నంపల్లి గోపి మా త్వరగా రావాలి స్టేజ్ దగ్గరికి. యూత్ కుర్రోళ్ళు మొత్తం కూడా,
రండి.
యూత్ కుర్రోళ్ళు అందరూ కూడా స్టేజ్ దగ్గరకు రావాలి.
మన్నంపల్లి శ్రీనివాసరావు గారు, గోపి గోపి గారు రండి. పెట్టంజి గారు, ఆ శక్తి అమ్మవారు ఇవ్వాలి. లఘువరపు ఆ బాబు లఘువరపు వెంకటేశ్వర ముందు మీరు ముఖ్యంగా ఆ తెలుగు యువత రాబోయే సంవత్సరం లక్ష రూపాయల మీది ప్రకటించేస్తున్నారు అంతే.
తెలుగు తెలుగు యువత, లగవరపు రామనాథ్ గారి జ్ఞాపకార్థ.
ఓ సార్, మీకు అది సాధ్యమైంది. అంత లక్ష రూపాయలంటే ఈ కార్యక్రమాన్ని నిర్వహించవచ్చుకోవచ్చు. Okay, thank you.
Okay friends, ఇంతటితో ఈ కార్యక్రమం ముగిసిందండి. చాలా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని అయితే
మోత తీసుకో.
సభ్యులు అందరూ. ఓకే ఫ్రెండ్స్, మరొక లైవ్తో మీ ముందుంటాను. అంతవరకు.